కానీ వాస్తవం ఏంటంటే అక్కడ చాలా మంది మంత్రగాళ్ళు ఉన్నారు ఆ గ్రామంలో. అయితే మీటింగ్ జరుగుతూ ఉంది, దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. ఆ మాటలు వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళాయి. వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈయన ఒక్కడే మమ్మల్ని విడిపించేవాడు. ఆ రోజు వందల మంది ప్రజలు మంత్రశక్తుల నుండి, రోగాల నుండి విడుదల పొందుతుంటే దయ కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, మంత్ర ప్రయోగాల నుండి విడిపించే దేవుడి గురించి ఆయన చూసి చాలా మంది మంత్రగాళ్ళు రహస్యంగా చెయ్య మా కోసం ప్రార్థన చేయండి. ఎందుకనంటే తెలియక నేర్చుకున్నాం, నేర్చుకున్నప్పటి నుండి మమ్మల్ని విడిపించేవాడు లేడు. మా మంత్ర ప్రయోగాలతో వేరే వాళ్ళకి కీడు చేసాం, మేము నెమ్మది లేకుండా బతుకుతున్నాం, మమ్మల్ని రక్షించేవాళ్ళు లేరయ్యా. ఇదిగో రక్షించే దేవుడు ఇన్ని రోజులు కలుసుకున్నాం. హల్లెలూయా. శరీరపు రోగాలను బాగు చేసేవాడు, జీవితాల్ని మార్చే శక్తివంతుడు, ఆత్మల్ని రక్షించే శక్తివంతుడు. ఆయన ఎందుకు కావాలంటే ఆత్మ రక్షించబడితే మరణమైన భయం లేదు. అందుకే ధైర్యంగా చెప్పగల, absent in the body, present with the Lord. ఏదైనా ఒక రోజు ఈ దేహాన్ని వదిలేయాల్సి వస్తే ధైర్యం ఏంటో తెలుసా? దీనిలో ఆబ్సెంట్ అయిన క్షణం ప్రభువుతో ఉంటాను. పాట కూడా ఉంది కదా, నేను కూడా చేరియుందును అచ్చట. అవునా? నేను కూడా చేరియుందును, నేను కూడా చేరియుందును, నేను కూడా చేరియుందునచ్చట, నేను కూడా చేరియుందునచ్చట. ఎప్పుడు? ఎక్కడ చెప్పండి? అంత్యదీనమందు దూత బూర నూదుచుండగా, నిత్యవాసరంబు తెల్లవారగా, రక్షణందుకొన్న వారి పేర్లు దూత పిలుచుచుండగా, నేను కూడా చేరియుందునచ్చట. అంటే ప్రభువుని హృదయంలో చేర్చుకొని ఆత్మరక్షణ.